హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాసరాకి వెళ్తున్నాము aksharabhyasam చేయించడానికి మా పాపకి అండ్ మా బాబుకి. aksharabhyasam ఎప్పుడు చేయిస్తారంటే ఏ ఏజ్లో 5 years and 3 ఇయర్స్లో చేయిస్తే చాలా మంచిది. మేము మార్నింగ్ 5:30కి అలా బయలుదేరాము. ఇంటి నుంచే పులిహోర, వాటర్ అన్నీ తీసుకొని వెళ్ళాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారని. మధ్యలో ఒక దగ్గర ఆగి తినేసాము. అక్కడ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. వాటర్ కూడా చాలా ఉంది. మా సైడ్ అయితే అసలు వాటర్ అనేదే ఉండదు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము బాసరాకి వెళ్ళేసరికి 10:30, 11 అలా అయింది. ఇదే గోదావరి బ్రిడ్జ్. ఈ నుంచి వెళ్తుంటే మనకు గోదావరి స్నాన ఘట్టం అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళాము మేము. డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళకుండా ఇక్కడనే మా పిల్లలకు స్నానం చేయించి అక్షరాభ్యాసానికి ఏం కావాలో అది తీసుకున్నాము. ఇక్కడ ఉంటాయి అండ్ టెంపుల్ దగ్గర కూడా ఉంటాయి. aksharabhyasam అని చెప్తే వాళ్ళే ఇస్తారు. ఒక సెట్ ఉంటుంది, అందులో 3 పలకలు, పసుపు, కుంకుమ, బియ్యము, ఒక పెద్ద పలక, అందులో సరస్వతి దేవి ఫోటో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 250, 350 అలా ఉంటుంది స్టాండర్డ్ని బట్టి. అండ్ ఒక పూలదండ, కొబ్బరికాయ, అంతే. అంతకుమించి ఏం అవసరం లేదు. నేనైతే పండ్లు, బియ్యం అవన్నీ తీసుకెళ్ళా, బియ్యంలో రాపిస్తారని. అలాంటివి ఏం అవసరం లేదు. పలకల సెట్టు అండ్ పూలదండలు అమ్మవారికి వేయడానికి, పిల్లల మెడలో వేయడానికి, అంతే. అంతకుమించి ఏం అవసరం లేదు. ఒక కొబ్బరికాయ. aksharabhyasam ఏ టైంలో చేస్తారంటే మార్నింగ్ 7:30 to 12:30 వరకు చేస్తారు. 12:30 నుంచి ఎలాంటి దర్శనం కానీ aksharabhyasam కానీ చేయరు. తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు చేస్తారు. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ అంతే, ఇంకెప్పుడు చేయరు. మనం ఇక్కడ నుంచి వెళ్తుంటే టికెట్స్ బుక్ చేసుకోవాలి. అంటే మనం అక్షరాభ్యాసానికి టికెట్స్ అనేది తీసుకోవాలి. ఒకటి 150ది ఉంటుంది, ఒకటి 1000 ఉంటుంది. 1000 ఏమో గర్భగుడి దగ్గరనే చేస్తారు. 150 ఏమో గర్భగుడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఈ 150 రూపీస్ aksharabhyasam చేసేది కనిపిస్తుంది. మాకు తెలియక మేము ఫస్ట్ గర్భగుడిలోకి వెళ్ళాము. ఇక్కడ కాదు ముందుకు వెళ్ళండి అని చెప్తే మళ్ళీ ఇక్కడికి వచ్చాము. మేము ఇద్దరికి చేయిస్తున్నాం కాబట్టి అందుకే 150 తీసుకున్నాము. 1000 తీసుకొని ఇద్దరికి చేయించరాదా అంటే అలా చేయొద్దు, ఇద్దరికి సపరేట్ తీసుకోవాలంటే సర్లే అని 150 తీసుకున్నాము. ఎక్కడైనా మా వారే అని మా పాప స్కూల్కి వెళ్తుంది, కానీ మా పాప కూడా చేయించాలనిపించి మా పాప కూడా చేయించాను. ఇద్దరికి, మా పాపకి 5 ఇయర్స్, మా బాబుకి 3 ఇయర్స్, ఇద్దరికి సెట్ అయింది. అలా స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా చేయించిన ఏం కాదంట 5 ఇయర్స్ ఉంటే. టెంపుల్కి ఫోన్స్ అలౌ లేదు.
మేము aksharabhyasam అయిపోయాక గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి కొద్దిసేపు కూర్చున్నాము కూర్చోవాలని. మా పూజ 12 కల్లా స్టార్ట్ చేసి 12:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక మేము ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని బయటికి వెళ్తున్నాము. ఇక్కడికి చాలా మంది aksharabhyasam కోసం వస్తారు. అండ్ చాలా మంది స్కూల్ పిల్లలు అయితే కనిపించారు నాకు మాత్రం. చాలా మంది టూర్స్ కల్లా తీసుకొచ్చారు ఈ బాసరాకి. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతి దేవి కదా, అందుకే. ఇక్కడ నుంచి వెళ్తుంటే మనకు కొబ్బరికాయలు కొట్టడానికి ప్లేస్ ఉంటుంది. లోపల ఎక్కడ కొట్టరాదు, బయటికి వచ్చాక ఇక్కడ ఉంటుంది, అక్కడ కొట్టాలి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది, ఆ బిల్డింగ్లోనే 150 రూపీస్ది aksharabhyasam చేస్తారు. 1000ది 150ది ఏం డిఫరెన్స్ ఉంటుంది, ఏదైనా అంతే టైంలో చేస్తారు. కానీ అది గర్భగుడిలో చేస్తారు, ఇదేమో ఇక్కడ చేస్తారు, అంతే డిఫరెన్స్, ఇంకేం ఉండదు. బాసరకు కొద్ది దూరంలో మనకు వేద పాఠశాలలో బీజాక్షరాలు రాస్తారు. అలా రాస్తే పిల్లలకు చదువు బాగా వస్తుందని అంటారు. మరి మేము కూడా వెళ్ళాం. బీజాక్షరాలు అనేది పిల్లల నాలుక పైన రాస్తారు. ఆ వేద పాఠశాలకి ఎలా వెళ్ళాలి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీకు ఈ వీడియో అవుతుందని షేర్ చేసా. మీ పిల్లలకు కూడా aksharabhyasam చేయించాలంటే బాసరకు వెళ్ళండి. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి. మేమైతే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసాం, అందుకే రూమ్స్ గురించి అంత ఏం తెలీదు. రూమ్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.